నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు రఫీ అండి, మహమ్మద్ రఫీ.
ఏం చేస్తుంటారండి?
నేను ఆటో తోలుతున్నానండి. ఇంతకుముందు
ఎన్ని సంవత్సరాల నుంచి తోలుతున్నారు?
30 సంవత్సరాల నుండి.
ఎలా ఉన్నాయండి నిత్యావసర వస్తువుల ధరలు కానీ, ఈ ఆటోకి గ్యాసా పెట్రోల్ అండి
గ్యాస్ అండి.
ఎంత ఉందండి రేటు?
రేటు 100 రూపాయలు ఉందండి ఇప్పుడు.
మరి నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయండి?
నిత్యావసర వస్తువులు అసలు ఏది సామాన్య మానవుడు తిని బతికే అంత రేంజ్లో లేవండి. హైయెస్ట్ అంటే మిడిల్ క్లాస్ కూడా దాన్ని చేరుకోలేకపోతున్నారండి, అంత పెరిగిపోయినాయి. బియ్యం, ఒక్క బియ్యం కొనటానికే మనం ఇంతకుముందు ఉన్న 30 రూపాయల రేటు ఇప్పుడు 70 రూపాయలు అయిందండి.
అంటే బియ్యం రేట్లు పెరిగిపోయినాయి అంటే అక్కడ రైతులు వడ్లు రేట్లు కూడా పెరిగిపోయినాయి కదండి. అలాగే ప్రతిదీ పెరిగిపోయినాయి కాబట్టి అవి కూడా పెరిగిపోయినాయి అనుకోవచ్చు కదా.
అలాగెలాగా ఇప్పుడు మన నిత్యావసర వస్తువుల్లో ఇప్పుడు మన పెట్రోల్ రేటు పెరగకపోతే వడ్లు పెరగవుగా, సామాన్య మానవుడికి అందుబాటులో ఉంటాయి కదా. పెట్రోల్ రేటు ఇతర రాష్ట్రాల్లో ఏమో తక్కువ ఉంది, మన రాష్ట్రంలో ఏమో ఎక్కువ అయింది. మరి అంత రేంజ్లో పెంచేస్తే ఒకేసారి బతికేట ఎట్టాగా? సామాన్య మానవుడు వడ్డీకి తీసుకొచ్చుకొని ఇంటి అద్దెలు అవి కట్టుకొని బతుకుతున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలనే ఆలోచనలో ఉండారు ఈ ప్రభుత్వంలో. ఇప్పుడు
ఎందుకని గత ప్రభుత్వంలో ఎలా ఉందండి పరిపాలన?
సామాన్య మానవుడు బతికే విధానంగా ఉందండి ఇంతకుముందు ప్రభుత్వంలో. ఇప్పుడు బతికే అవకాశం లేదండి, అవకాశం లేకుండా ఉంది.
ఎందుకనండి మీరు అలా మరి పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు, చాలా మంది మాకు బాగుందని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు కదండి.
ఏం పథకాలు ఇస్తున్నారండి? ఒక్క సంవత్సరం ఇచ్చారు ఆటోది, నాకు 3 సంవత్సరాలు లేదు, 3 సంవత్సరాల నుండి ఇవ్వాల.
ఎందుకనండి?
ఎందుకనంటే ఏం చెప్పాను నేను, వాళ్ళు ఒక సంవత్సరం వచ్చి ఆ వాలంటరీ వచ్చి ఆటో ఇది వేశారు, తర్వాత 3 సంవత్సరాలు లేదు.
ఎందుకు వేయలేదు అంటే మీకు చెప్తారు కదా పలానా ప్రాబ్లం అని, ఎందుకు మీరు అడగలేదా?
అడిగామండి, అడిగినా పట్టించుకునే వాళ్ళు లేరు, ఇక
ఎందుకు వాలంటీర్లు పట్టించుకోవట్లేదా?
పట్టించుకోలేదండి. నువ్వు వాలంటరీ నీ దిక్కున్నోడికి చెప్పుకోపో అంది.
అవునా?
వాలంటరీ నీకు దిక్కున్నోడికి చెప్పుకోపో, నేను రాను నేను చేయను అంది.
అదేంటండి వాలంటీర్లు ఉంది అసలు ప్రజలకు పని చేయడానికి కదా, ఎక్కడండి మీ వాలంటరీ?
ఈ మౌలానగర్ అండి, మసీద్ దగ్గర. నీకు దిక్కున్నోడు చెప్పుకోపో అంది. అయితే వాళ్ళది కూడా ఏముందిలేండి వాళ్ళకి ఇచ్చేది.
అదేంటండి మీరు సచివాలయంలో ఇవ్వచ్చు, స్పందనలో కంప్లైంట్ చేయొచ్చు, మమ్మల్ని పట్టించుకోవట్లేదని, మీరెందుకు చేయలేదు ఇవేమి?
అయ్యో, స్పందనలో నేను 108 104కో ఫోన్ చేశానండి. ఏమండి నాకు ఇంతకుముందు నేను బ్రహ్మాండంగా పనిచేసుకున్నానండి, ఈ కరోనా ఇంజక్షన్లు చేశారు, చేసిన కాడ నుండి నా రెండు కాళ్ళు పడిపోయినాయి, నాకు ఏదన్నా సహాయం చేయండి అంటే, అమ్మ ప్రభుత్వ పరంగా ఏం సహాయం చేసేది ఏం లేదమ్మా, ఇప్పుడు ఎవరు ఏం సహాయం చేయట్లేదు, నీకు ఏదన్నా ఉంటే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లు చెబుతాను కానీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పుకో అన్నారండి.
ఎవరండి స్పందనలో ఇలా అన్నారా?
అన్నారు.
ఎవరు చేశారు ఇంతకీ? మీరు చేశారా? ఎవరు చేశారు?
నేనే చేశా, నా నెంబర్ నుండే చేశా.
మీరే.
నాకెవరు లేరండి, ఎవరు మా ఇంటి వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు, నా రెండు కాళ్ళు పడిపోయినాయి, మీరు ఇంజక్షన్లు చేయటం వల్ల డాక్టర్లు చెప్పారు, బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయింది, నా పిల్లలకి 10th class చదువుతుంది, వాళ్ళు ఫీజు కట్టమని బాధిస్తున్నారండి, ఇది ఏదన్నా సహాయం చేయండి అంటే, అమ్మఒడి పడిందండి.
అమ్మఒడి పడలేదండి పిల్లలకి?
అమ్మఒడి పడితే, అమ్మఒడి పడిన తర్వాత ఇప్పుడు 10th class fee ఎంత అండి? 300 ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు 10th class fee private స్కూల్లో ఎగ్జామ్ ఫీజు 4000. అమ్మఒడికి దానికి సరి చూసుకున్నారా చెప్పండి? అమ్మఒడికి దానికి సరి చూసుకున్నట్టేగా. అదే అండి పరిస్థితి.
మరి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు కనపడుతుంది కదండి, ఎవరు వచ్చినా అంతేనండి, ఎవరికి వాళ్ళు సంపాదించుకొని వెళ్ళటం అనేది చూస్తున్నారు కానీ ఏం లేదండి, మనకు బాగు చేసేది ఏం లేదు. నేను ఆటో దోలక తప్పదు, నా బండిలో జనం ఎక్కక తప్పదు, నా బాధ నాకు.